నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. ఇది వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి. మార్నింగ్ అయితే ఫైవ్కి లేచి బయట అయితే వాకిలి చిమ్మేసి కల్లాపైతే చల్లేశాను. ఈ లోపల ఆరే లోపల వంటగదిలోకి వచ్చి సామాన్లన్నీ బయటేస్తున్నాను. వంటగది అయితే నీట్గా అయితే క్లీన్ చేసేద్దామనండి. ఇంకా రేపు అందులో వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా రేపు ఇంట్లో కలసం పెట్టుకుందామని ఈ పనులన్నీ చేస్తున్నానండి. పెద్ద ఇంట్లో అంటే సామాన్ అటక మీద ఉంటుంది, నోములకి పెద్ద పండక్కి తోముతాను. అదే వంటగదిలో సామాన్ అంటే మనం ఎప్పుడు వాడుకునేవే కదా. ఇంకొకసారి అంతా నీట్గా అయితే తోమేసి బూజు అవన్నీ కొట్టేసి ఇల్లు వాకిలు అయితే శుద్ధం చేయాలండి. ఇంకా ఇవన్నీ తెచ్చి బయటేసే లోపల బయట వాకిలు కూడా ఆరిపోయింది. ఇంక ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. పిల్లలిద్దరూ ఇంకా లేవలేదు. టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇంకా జున్ను స్కూల్కి పంపించాలి కదా, ముందైతే వంట అయితే చేసేయాలి. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను. కూర అయితే వంకాయ మామిడికాయ అయితే తిరగబోసానండి. ఇంకా అలాగే దాంట్లోనే కోడిగుడ్లు అయితే వేసేసాను. ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. నాకు మార్నింగ్ టైమ్స్లో ఈ వంట పని అనేది తొందరగా అయితే అయిపోద్ది. ఇంకా నాకు ఎక్కడంటే లేట్ అయ్యేది మా పెద్దోడిని లేపి స్నానం చేపించి వాడికి ఫుడ్ పెట్టేదానికి లేట్ అయిపోద్దండి. ఇంకా స్నాక్స్ అయితే అయితే పెట్టేశాను. లంచ్ బాక్స్ కూడా సర్దేశానండి. ఇంకా వాడినైతే స్నానం చేపించి అయితే స్కూల్కి అయితే పంపించేయాలి. ఇంకా అన్నం కూడా తినేశాడు. మా పెద్దోడికి లేవడం ఒక్కటేనండి కష్టము. ఇంకా స్కూల్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టమే. ఒకవేళ ఆటో వచ్చి హార్న్ కొడుతుంటే నన్నే హడావిడి పెట్టేస్తాడండి. ఇంకైతే బాయ్ అయితే చెప్పేసి ఆటో వస్తే నేనైతే తీసుకుని వెళ్ళి అయితే దింపేసి అయితే వచ్చాను. ఇంకా వచ్చి రాగానే ఇంకా మాకు ఇక్కడికైతే ఎండ అయితే బాగా వచ్చేస్తుంది. ఎండ రాకముందే ఈ సామాన్లన్నీ అయితే తోమేద్దామని ఇంకైతే స్టార్ట్ అయితే చేశాను. స్టార్ట్ చేయగానే మా చిన్నోడు వచ్చాడు, కానీ కాసేపటికైతే ఫోన్ అయితే ఇచ్చేస్తే ఇంకా వాడు బొమ్మలు అయితే చూస్తుంటే నేను ఈ సామాన్ అంతా అయితే తోమేశానండి. ఇంకా మామూలుగా వైర్ మంచం ఉంటుంది కదా, అలాంటిదేం నాకు లేకపోయేసరికి బయట ఎంత అరుగంతా కడిగేసి అరుగు మీదే సామాన్ అయితే బోర్లిచ్చేసాను. అలాగే మిగిలిన సామాను ఇలా గోడ మీద అయితే పెట్టేశారండి. గాజు సామాను కూడా కింద అయితే బోర్లీలేదు. ఎందుకంటే ఇదిగోండి మా చిన్నోడు మామూలు బొమ్మలు ఇస్తే ఆడాడు, కానీ ఇక్కడ చూడండి సామాన్తో ఎలా ఆడుతున్నాడో.
ఇంక నేనైతే తలకైతే పోసేసుకొని దేవుడి ఇల్లు అయితే సర్దేస్తున్నానండి. ఇంక ఈ పటాలు ఇవన్నీ తీసేసి ఒకసారి పసుపు నీళ్ళతో అయితే నీట్గా అయితే శుభ్రం అయితే చేసేసాను. ఇంకా పూజ మందిరం కూడా నీట్గా అయితే సర్దేసుకుంటే రేపే కదండి ఈ పనులన్నీ మళ్ళీ ఉదయం అయితే చేయలేము. ఇలా పండక్కి ముందు రోజే నేనైతే చేసి పెట్టేసుకుంటాను. అందులో నాకు ఇద్దరు బుడతలు కదా, ఆ బుడతలతో ఏగేసరికి సరిపోద్ది. అందుకే ఇలా ముందు రోజే పని అంతా చేసి పెట్టుకుంటే నెక్స్ట్ రోజు నాకైతే చాలా వరకు ఈజీ అయిపోద్దండి. ఇక్కడ మాకు మందిరం కొంచెం హైట్లో ఉంటుంది. ఇంకా పైన క్లీన్ చేసేదానికైతే అందుతుందండి. ఇంకా పటాలకి పూలు పెట్టాలన్నా చేయాలన్నా నాకైతే అందదు. ఇంకా కుర్చీ అయితే వేసుకొని అయితే పెడతాను. మందిరము కొంచెం వెడల్పుగా కట్టించుంటే కొంచెం బాగుండేదేమో. ఇలా కూడా బాగుంది కానీ చూడ్డానికి పూలు పెట్టాలన్నా బొట్లు పెట్టాలన్నా నేనైతే కుర్చీ వేసుకుని అవసరం పడుతుంది. మొత్తానికి దేవుడిల్లు అయితే నీట్గా అయితే సర్దేశాను. ఇంకా సామాన్ పని అయితే ఉందండి. ఇంకా ముందైతే ఒక డబ్బా అయితే తీసుకొని ఈ డబ్బాలకి మూతలు అయితే పెట్టేసి పెట్టుకున్నామనుకో నాకు ఇంకా పేర్చుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నాకు సాయం చేసేదానికి మా చిన్నోడు ఎప్పుడైతే ముందుంటాడు. ఈ సామాన్లు సర్దే పని అయితే తొందరగా అయితే పెట్టేశానండి. త్రీ నుంచే స్టార్ట్ చేసేసాను పని. ఎందుకంటే ఫోర్ థర్టీకి మా పెద్దోడైతే వచ్చేస్తాడు స్కూల్ నుంచి. ఈ లోపల పని అంతా అయిపోతే ఇంకా హోంవర్క్లు రాపించుకునే పని అన్నీ అయితే ఉంటాయి. మొత్తానికి నేను మా చిన్నోడైతే కలిసి అన్ని బాక్సులకి మూతలు అయితే పెట్టేసి ఒక టబ్బుకైతే పెట్టేశాము. ఏ మాటకా మాట మా చిన్నోడు చేసే హెల్ప్ వల్ల మా ఇల్లు ఎంతో అందంగా ఉంటుందండి. ఇంకా ఇడ్లీ పాత్ర ఇవన్నీ అయితే తెచ్చి అయితే అందిస్తున్నాడు నాకైతేను.
ఇంకా ఈ డబ్బాల్లో సరుకులు నింపే పని ఉందండి నాకైతేను. ఇంకా మా చిన్నోడికి ఇవాళ ఆడుకునేదానికి చాలా అంటే చాలా డబ్బాలు ఉన్నాయి. వాడి సంతోషం చూడండి ఎలా వేస్తున్నాడో డ్యాన్సు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి కొంచెం టీ అయితే పెడుతున్నాను మా వారి కోసం అలాగే నా కోసము. ఇంకా టీ తాగేసి పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా సాయంత్రం అయిపోయింది, పొద్దుపోయే లోపల ఇల్లులు అయితే కడిగేయాలి. ఒకవేళ సిక్స్ పైన కడిగితే మా అత్తమ్మ అయితే ఒప్పుకోదండి, సిక్స్ లోపల ఇల్లులు కడగాలంట. ఇంకా అందుకే సూర్యాస్తమయం అవుతుందని నేనైతే ఇల్లులు కడగడం స్టార్ట్ చేశాను. నేను కడుగుతుంటే చూడండి మా జున్ను కూడా స్కూల్ నుంచి వచ్చి ఎలా ఆడుతున్నారో. నీళ్లు చూస్తే ఎక్కడ లేని కుషాలు అయితే వచ్చేస్తుంది వీళ్ళకి. ఎంత జలుబులు చేసినా సరే నీళ్లు చూస్తే ఆడడం అయితే మానరు. నేను అరుస్తున్నా మళ్ళీ ఇంకా ఎగురుతున్నారండి. ఇంకా వీడిని చూసి వాళ్ళ తమ్ముడు ఇంకాను వాడక్కడ ట్రైప్యాడ్ పెట్టుంటే ఆ ట్రైప్యాడ్ దగ్గర అయితే నిల్చోన్నాడు, అందుకే వీడియోలు అయితే కనిపించలేదండి. ఇలా ముందు రోజే ఇల్లు లేని కడిగి పెట్టుకుంటే నెక్స్ట్ రోజు అయితే నాకు పని ఈజీగా ఉంటుంది. ఇంకా లైటర్ అయితే పోయింది కదా, నేను అగ్గిపుల్లతోనే ముట్టిస్తున్నాను. ఇంకా లైటరు అలాగే గ్యాస్ స్టాండ్లు అయితే తెచ్చిచ్చాడండి మా వారు. ఇంకా ఈ పని అంతా అయిపోయేసరికి సాయంత్రంగా వెళ్ళి మిద్ది మీదకి పూలు ఉన్నాయి కదండి, మిద్ది మీద తెల్ల పూలు అవైతే కోసుకొచ్చాను పటాలకి మాలగా కట్టేద్దామని. ఇంకా ఇలా మాలగా అయితే కట్టేశాను, ఉదయము పూజకి పనికొస్తాయని. పూల రేటు కూడా మంచి రేటుగా ఉన్నాయండి. కేజీ పూలు మా సైడ్ అయితే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు దాకా ఉన్నాయి చామంతులు అలాగే రోజాలు. ఇంక ఈ పూలైతే మాలైతే కట్టేశాను. ఇంకా ఒక కవర్ అయితే పూలు తీసుకున్నాలేండి, చామంతులు అలాగే రోజాలు. ఇంకా ఈ పూలు అలాగే సన్నజాజులు ఉన్నాయిలేండి. సో ఇంకా ఈ పూలు అయితే దేవుళ్ళకి సరిపోతాయి అన్నమాట. నైట్ టైం నైన్ అయింది. అప్పుడు వచ్చిందండి మా ఇంటికి ఒక చిన్న పిల్లి పిల్ల. ఆ పిల్లి పిల్ల అరుస్తుండేసరికి మేమైతే లైట్ వేసి చూస్తే అది చిన్నదండి. ఇంకా దానికి పాలు తెచ్చైతే పోసాము. ఫస్ట్లో గిన్నెలో పెడితే తాగలేదు, ఇంకా కింద పోసేసరికి కొంచెం కొంచెం అయితే తాగుతుంది. ఆ పిల్లిని చూసి మా పిల్లకాయల ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదు. ఆ పిల్లిని హడలెత్తిచ్చేసారండి మా పిల్లలిద్దరూ. మా పెద్దోడన్నా దూరం నుంచి చూస్తున్నాడేమో కానీ మా చిన్నోడైతే మరీను దాన్నైతే దగ్గరికి వెళ్ళి మియావ్ మియావ్ అని అయితే అరుస్తున్నాడు. ఇంకా ఆ పిల్లి అయితే అలవాటు అయిపోయిందండి మాకు. ఇంకా పాలు తాగేసరికి మా దగ్గరే ఉంది. మా ఇంట్లో మాకు ఒక కుక్క ఉందండి, రెమో. ఇంకా దాన్ని అయితే ఇంట్లోకి కూడా రానిలేదు. ఇంకా పిల్లి పిల్లి ఉండేసరికి గేట్ అయితే వేసి పెట్టున్నాము. ఇంకా నైట్ అంతా బయటే ఉండిందండి. ఇంకా పిల్లలు నిద్రపోయిన తర్వాత నేనైతే గోరింటాకైతే పెట్టుకున్నాను. శుక్రవారం కదా వరలక్ష్మి వ్రతము, ఇంకా వ్రతం అని ఇలా అయితే గోరింటాకైతే పెట్టుకున్నానండి. ఇంకా అలాగే కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. నేను ఎప్పుడన్నా సరే గోరింటాకు కాళ్ళకు కూడా పెట్టుకుంటానండి. అది స్కూల్ డేస్ నుంచి అలవాటు అయిపోయింది అలాగేను. ఇంకా చూసారా బాగైతే పండింది.
ఇంకా ఆ రోజు నైటు వర్షం పడుతుండిందండి. చినుకు చినుకు అయితే పడుతుండింది, పెద్ద వర్షమేం కాదు. మార్నింగ్ లేచేసరికి కొంచెం అయితే ఆగుంది, కానీ మబ్బు అయితే నల్లగైతే పట్టేసిందండి. ఇంకా మామూలుగా చిన్న ముగ్గు అయితే వేసి రంగులు పెట్టాను. అలాగే అత్తమ్మ అయితే ముగ్గు ఆల్రెడీ వేసిండే, నేను రంగులు పెట్టి మళ్ళీ పై ముగ్గు అయితే వేసానండి. ఇది అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందు. ఇంకా మామూలుగా అయితే కల్లాపి రంగు చల్లి అయితే వేస్తాను. ఇంకా మబ్బులు వేసిండేసరికి ఇలా అయితే వేసేసాను. ఇంకా వచ్చి స్నానం చేసి ఇంట్లో అయితే కలసం అయితే పెట్టానండి. పెట్టి ఏదో సింపుల్గా అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసేసాను. మామూలుగా ప్రసాదం అయితే పొంగలి పులిహోర చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లల వల్ల అన్ని చేయలేకపోయానండి. ఇంకా పులిహోర ఒకటే చేసి అయితే పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, పండు, తాంబూలము ఇలా అయితే పెట్టుకున్నాను. అలాగే మా అత్తమ్మకైతే వాయినంగా అయితే ఇవాళ సారీ అయితే పెట్టానండి. ఈ పిల్లి నైట్ వచ్చింది కదా, ఇప్పుడైతే ఇంట్లోకి బాగా అలవాటైపోయింది. పూజ అయిపోయింది. ఇంకా మా వారి దగ్గర అయితే అక్షంతలు అయితే వేయించుకుంటున్నానండి. మా వారు చేలో నుంచి ఇప్పుడైతే వచ్చాడు, ఇంకా అందుకే అలా ఉన్నాడు. ఇక్కడితో పూజ అయిపోయినట్టండి. ఎంత వ్రతం చేసుకున్నా ఇలా భర్త దీవెనలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇవాళ వరలక్ష్మి వ్రతం వల్ల పెద్దోడికి కూడా స్కూల్ లేదు. ఇంకా పిల్లలిద్దరు కూడా ఆ పిల్లితో అయితే బాగా అయితే ఆడుకుంటున్నారు. ఇంకా నేను చేసిన ప్రసాదము ఇంటి పక్కన వాళ్ళకి ఇద్దామని అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇంటి పక్కన అమ్మాయి వ్రతం చేసి వాయినానికి పిలిచింది. ఇంకా వాళ్ళ ఇంటి దాకా అయితే వెళ్ళి వాయినం అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ ప్రసాదాలు అయితే చేసిందండి. ఇంకా ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఎవరి శక్తి ప్రకారం వాళ్ళు ఉన్నంతలో చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా చేతికైతే ఇలా తోరణం అయితే కట్టుకున్నానండి. శుక్రవారం రోజు కలసము తీయకూడదంటండి, అందుకే నేనైతే కలసం అయితే తీయలేదు. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ తీద్దామని ఆ రోజు నైట్ అయితే పప్పు కూర అయితే చేసి ఇంట్లో అమ్మవారికి అయితే నైవేద్యం అయితే వేసానండి. ఇలా కలసం ఉంది కదా, ఏదొక ప్రసాదం అన్నా లేకపోతే మా సైడ్ అయితే ఇలా భోజనం అన్నా నైవేద్యంగా అయితే పెట్టాలండి. నేనైతే ఇలా అయితే చేశాను. ఈ వీడియో ఇక్కడ ఆపేస్తున్నానండి. ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చితేనే కదండి ఒక లైక్ చేయండి. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.